హాయ్, హలో, నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మా మేడ పైన ఉన్న పూల మొక్కలు కొన్ని చూపించాలనుకుంటున్నానండి. ఇగోండి, కొన్ని మల్లెపూలు అయితే వచ్చినాయి. నెక్స్ట్ ఇగో కనకాంబరాలండి. కనకాంబరాలు వచ్చి మా అమ్మ వైజాగ్ వెళ్ళేటప్పుడు మా అమ్మ మా అమ్మ ఇంటికాడ నుంచి చిన్న మొక్క పట్టుకొచ్చాను ఆ కనకాంబరాలు. కనకాంబరాలు ఏమొచ్చి చాలా పెద్ద మొక్క అయ్యిందండి. ఈ మల్లె మొక్క అనేది చిన్నది ఈ వాటర్ టిన్లో పెట్టానండి. చిన్న మొక్క చూసారా ఎంత బాగా చిగురొచ్చి మొగ్గలు వచ్చినాయో, చాలా బాగున్నాయి కదండి. మొగ్గలు కూడా చాలా బాగున్నాయి. చిగురు కూడా వచ్చేది ఎండాకాలం కదండి, ఇంకా ఎక్కువ పువ్వులు వస్తాయని అనుకుంటున్నాను. మొన్న అయితే కొంచెం ఆవాలు టీ పొడి మిక్స్ చేసి ఈ పొడి ఈ మొక్కకి ఇచ్చానండి. చూసారా ఎంత బాగా మొగ్గ వచ్చిందో, పువ్వులు కూడా బాగా పూస్తున్నాయండి. అలాగే ఈ విరజాజుల మొక్క కూడా ఇలాగ పాదు అల్లానండి పైకి. విరజాజులు కూడా మొక్క వేశాను. ఇది కూడా చాలా బాగా చిగురొచ్చిందండి. చూసారా ఎంత బాగుందో, చిగురొచ్చి చాలా అందంగా ఉంది కదండి. అలాగే మామిడికాయలు కూడా కాయలు వచ్చినాయండి. మామిడికాయలు చెట్టుకైతే మొన్న మీకు చూపించాను కదా మామిడి పూత. ఇప్పుడు కాయలు చూడండి, కాయలు అయితే బాగానే వచ్చినాయండి. చెట్టు అంతా కాయ ఉన్నది, ఇంకా పూత కూడా అక్కడక్కడ ఉందండి. ఇంకా కాయ వస్తుంది అన్నమాట. చూసారా కాయలండి ఇవన్నీ. చాలా ఆనందంగా ఉంటుందండి సంవత్సరం సంవత్సరం ఈ సీజన్ వచ్చేసరికి మామిడికాయలు ఈ మామిడి పూత మామిడికాయలు చూస్తామంటే చాలా ఆనందంగా ఉంటుందండి మనకి. ఇదంతా మామిడికాయలండి. ఇంకా చిన్నగా ఉన్నాయి కాయలు, ఇంకా పెద్దవవ్వాలండి. చూసారా, ఇదిగో అండి, ఇదిగోండి కాయలు చూసారా, మొత్తం చెట్టు అంతా చిన్న కాయ ఉందండి. ఇటైతే లేవు ఎక్కువ, అటు సైడే ఎక్కువ కాయ ఉందండి. కాయలు అయితే చాలామంది కోసేస్తున్నారు. మేము ఇంటి లోపల ఉండేటప్పుడు ఆ పక్క అంతా ఎక్కువ కాయ ఉంది, పక్కనైతే కాయలు లేవండి. ఇగోండి చెట్టు మొదలు ఇలా ఉంటుందన్నమాట. ఒకటే ఒక చెట్టు అండి మా గేట్ పైన అనమాట ఇదంతా. ఇక్కడ తెల్ల పువ్వుల చెట్టు కూడా వేశానండి, పూజకి అవసరం కదా. పువ్వులు అయితే కొంచెం తక్కువే వస్తున్నాయండి. పూజకి కొంచెం పువ్వులు అవసరం అండి, అందుకే మొక్కలు వేసుకున్నాను అనమాట ఈ పక్కనే. ఇంకా పూల మొక్కలు కూడా వెయ్యాలన్నమాట.
పూజకి అవసరం కదండీ పువ్వులన్నవి. రోజు కొనుక్కోలేము కదా! ఇంటి దగ్గరికి రోజు పువ్వులైతే రావు. మార్కెట్‌కెళ్ళి తెచ్చుకోవాలి. అంత ఎవరు ఉండరు కదా అప్పుడప్పుడు. అప్పుడు ఈ పువ్వులు ఉండేటప్పుడు కొంచెం దేవుడికి పువ్వులు పనిచేస్తాయన్నమాట. ఇదండి. తర్వాత మేడ పైన అయితే ఇలా ఉంటుందండి మా మేడ పైన. పక్కింటోళ్ళవండి కొబ్బరి చెట్లు, మా అయితే కాదండి. చెత్త చెదారం అయితే మా మేడ మీద పడుతుందండి. కాయలైతే వాళ్ళ ఇంటి సైడ్ పడతాయి. ఆ చెట్లు కూడా చాలా తెలివైన కొబ్బరి చెట్లండి. మా మేడ పైన అయితే చెత్త అంతా ఉంటుంది. కాయలైతే వాళ్ళ ఇంటి సైడ్ అయితే పడతాయండి. కాయలైతే మాకు రావు. ఇదిగోండి, ఇదొక్క మల్లి చెట్టు అండి ఇది. నాకు ఈ సీజన్ వస్తే ఈ మల్లె పువ్వులు అవి వస్తాయి, చాలా ఆనందంగా ఉంటాయి కదండీ. ఇదిగోండి చాలా బాగున్నాయి కదండి, చిగురొచ్చి చాలా చాలా బాగున్నాయి. చిన్న మొక్క చిన్నది వేసానండి. చిన్నది కట్ చేసి వేస్తే చాలా పెద్దది అయ్యిందనమాట. మొగ్గలు కూడా చాలా పెద్దవి విడిచినాయి అనమాట. ఆవాల పొడి, టీ పొడి కలిపి పౌడర్ వేస్తే చక్కగా ఇగోండి చూడండి ఎంత బాగా వచ్చింది. ఈ చిన్న పూల నీళ్ళు ఇది ఉంటుంది, టబ్ ఉంటుంది కదండి, నీళ్ళు అదే వాటర్ టిన్ ఉంటుంది కదండి, అది పోతే కట్ చేసి.